ఈ విధంగా డబ్బులు ఇవ్వడం జరిగింది. మేమే కాకుండా మా తోటి వారందరూ రకరకాల ప్రాంతం నుంచి వచ్చారు. నరసాపురం వాస్తవ్యులు, kakinada వాస్తవ్యులు, విశాఖపట్నం వాస్తవ్యులు, పాయకరావుపేట వాస్తవ్యులు, తుని వాస్తవ్యులు, రకరకాల రాష్ట్రం నలుమూల, అంటే నాకు సేకరించిన వివరాల ప్రకారం వీరే ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళకి ఏమి చెప్పి మోసం మోసపోతాడో అది చెప్పి మోసం చేశాయండి. సుమారుగా ఈ మా మేము డబ్బు లేకపోయినా సరే తల తాకట్టు పెట్టైనా మా వాళ్ళు సెటిల్ అవుతారు జీవితంలో, ఎంతో కొంత ఫ్యామిలీ కొంచెం బయటపడతామన్న ఉద్దేశంతో అప్పో సప్పో చేసి బంగారం బ్యాంకుల్లో పెట్టి డబ్బు పట్టుకొచ్చి ఇచ్చామండి. అప్పటి నుంచి కూడా మాకు ఎటువంటి సమాధానం లేదు. ఇంటికి వస్తే మమ్మల్ని దుర్భాషలాడటం జరుగుతుంది.
మీ దగ్గర ఎలాంటి ఆధారాలు నాకు?
ఆధార్ మా దగ్గర ఆధారాలు అంటూ ఏమీ లేవు సార్. మా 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 సోదరులకి, మా మిత్రులకి మాత్రం ఒక నోట్, ప్రో నోట్ అవి రాసి ఇచ్చారని మేము వారిని వివరణ అడగగా తెలిసింది. మేము కూడా రాసి ఇవ్వమని గత సంవత్సరం నుంచి తిరుగుతున్నామండి. ఏదో ఒక రకంగా మాట దాటేసేసి ఎందుకు మీకు రేపు డబ్బులు ఇచ్చేస్తున్నాను, ఇంకా నోట్ ఎందుకు అని చెప్పారు. మేమంతా కాల్ రికార్డింగ్స్ అన్నీ, ఆయనతో మాట్లాడిన రికార్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఎదురు బెదిరిస్తున్నారు. ఇక్కడ లోకల్ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు, ఈ అది నాయకులందరూ కూడా నా అనుసరణలో ఉన్నారని చెప్తున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇంతవరకు తెగించలేకపోయామండి. ఇంకా మా మా కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఆత్మహత్యలే మాకు శరణ్యం. ఇలాంటి పరిస్థితిలో ఏదైనా చేయాలి, ఇంక ఈ రోజే మాకు ఆఖరి రోజు అని మేము నిశ్చయించుకుని వచ్చామండి ఇక్కడికి. మాకు ప్రభుత్వం తగిన విధంగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.